అందరికీ నమస్తే అండి. ఈ ఎన్నికల్లో ఓటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చాలా దారుణంగా దెబ్బతీసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ అంటే కేవలం ఒక సామాజిక వర్గ పార్టీగానో లేదంటే ఒక ప్రాంత పార్టీగానో ముద్ర పడకూడదు. అలా పడితే ఆ పార్టీకి ఫ్యూచర్ ఉండదు. సో వైసీపీ అంటే ఒక ఎమోషన్ నుంచి, ఒక సింపతి నుంచి, ఒక సానుభూతి నుంచి, ఒక సెంటిమెంట్ నుంచి పుట్టుకొచ్చిన పార్టీ. కాబట్టి అటు ఉత్తరాంధ్ర ప్రాంతంలోనూ ఆ పార్టీకి బలమైన ఎమోషన్స్, సెంటిమెంట్స్, బలమైన ఓట్ బ్యాంకు ఉంది. అటు రాయలసీమలో కూడా ఉంది. అందుకే ప్రభుత్వానికి, పార్టీకి అంత వ్యతిరేకత ఉన్నప్పటికీ 40% ఓట్లు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అదే కారణం. అంటే ఓట్ బ్యాంకు నిలబెట్టుకోవడం పెద్ద కష్టం కాదు. వచ్చే ఎన్నికలకి ఈ 40%ని 46%గానో 47%గానో మార్చుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దగా కష్టం కాకపోవచ్చు. అది ప్రస్తుత ప్రభుత్వ వ్యతిరేకత వలనో, ప్రస్తుత ప్రభుత్వం చేసే తప్పుల వలనో, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనికొచ్చే రాజకీయాల వలనో డిపెండ్ అయి ఉంటుంది. పనికొచ్చే రాజకీయాలు, పనికిమాలిన రాజకీయాలు కాదు. ఇప్పుడు చేస్తున్నవన్నీ పనికిమాలిన రాజకీయాలే. పనికొచ్చే రాజకీయాలు చేస్తే మేబీ ఆయన ఓట్ బ్యాంక్ పెరగచ్చు, మళ్ళీ ఆయన ఎక్కడ మొదలయ్యాడో అక్కడికి వెళ్ళొచ్చు. సో అయితే ఓటింగ్ పెరగాలి, ఓట్ బ్యాంక్ పెరగాలి అంటే నాయకత్వం, స్థిరమైన నాయకత్వం, బలమైన నాయకత్వం ఉండాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే కాదు. ఎందుకంటే ఆయన సీఎం అవ్వకముందు ఆయన క్రేజ్ వేరు, 2019లో సీఎం అవ్వకముందు జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ వేరు. కానీ ఆయన సీఎం అయిన తర్వాత ఆయనలో డొలతనం బయటపడిపోయింది. ఈయనకి పరిపాలన చేత కాదు, పరిపాలన రాదు, అంతా కూడా ఎప్పుడూ కూడా విధ్వంసాలు, అరాచకాలు, కక్ష సాధింపులు అవే ఉంటాయని పేరు పడిపోయారు ఆయన. సో దాని నుంచి బయటకు రావాలంటే తను ఒక్కడి వలన కాదు, బలమైన నాయకులు ఉండాలి. మరి ఇప్పుడు ఎక్కడున్నారు బలమైన నాయకులు? కేవలం స్క్రిప్ట్ ఇస్తే స్క్రిప్ట్ని ఓపెన్గా మీడియా ముందు మాట్లాడే నాయకులు తప్ప సొంతంగా బలంగా సమర్థనీయంగా మాట్లాడే నాయకులు ఉన్నారా? అంతెందుకు, ఈ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయాక చాలామంది నాయకులు ఇళ్లకు పరిమితమయ్యారు, సైలెంట్ అయిపోయారు. మేబీ రాజకీయాలకు శాశ్వతంగా దూరం అయిపోతారేమో. ధర్మాన ప్రసాదరావు గారు మంచి వక్త, మంచి సబ్జెక్ట్ ఉన్న సీనియర్ పొలిటీషియన్. 1989 నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక అంశాల మీద ఆయనకు పట్టుంది. ప్లస్ ఆయన అనర్గళంగా స్మూత్గా మాట్లాడగలరు. అటువంటి ధర్మాన ప్రసాదరావు గారు ఈ 2 నెలల నుంచి, అంటే రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి సైలెంట్గానే ఉన్నారు. క్యాడర్ విషయంలో కానీ పార్టీ విషయంలో కానీ ఆయన అంత సీరియస్గా లేరు. మేబీ రాజకీయాలకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కుమారుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆ కుమారుడికే పూర్తి బాధ్యతలు అప్పచెప్పాలని చూస్తున్నారు. ఆల్మోస్ట్ గత ఎన్నికల్లో కూడా వాళ్ళ కుమారుణ్ణి పెట్టాలనుకున్నారు. సో ధర్మాన ప్రసాదరావు గారు ఆల్మోస్ట్ దూరం అయినట్టే. ఈవెన్ కృష్ణదాస్ పరిస్థితి కూడా అంతే. ఆయన కూడా దూరం అయ్యి తన కుమారుణ్ణి ప్రమోట్ చేస్తున్నారు, కృష్ణ చైతన్యాన్ని. అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నాయకులు ఉన్నారు. అంటే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకునే ఆలోచనతో. ఉదాహరణకు కేశినేని నాని గారు, ఆయన మేబీ రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటారని చెప్పలేం, మళ్ళీ తప్పుకునే అవకాశాలు ఉన్నాయి. మేబీ ఆయన మళ్ళీ పోటీ చేసే అవకాశాలు లేవు.
అలాగే వల్లభనేని వంశీ గారు, ఆయన పరిస్థితి కూడా అంతే. ఆయన కూడా మళ్ళీ పోటీ చేసే ఉద్దేశంతో లేరు. పోటీ చేసినా ఆయనకి ఇంకా పొలిటికల్గా ఫ్యూచర్ లేదు కాబట్టి తనకు తెలుసు ఆ విషయం. ఇలా రాష్ట్ర స్థాయిలో చాలామంది నాయకులు ఉన్నారు, రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోతున్నారు. రాజకీయాలు అంటే మాకు సంబంధం లేదు అంటున్నారు. దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన మోనోపలిజం, ఎవరికి అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడం, పార్టీలో జరుగుతున్న అంతర్గత లోపాలను ఎప్పటికప్పుడు సరిచేయకపోవడం, ఎమ్మెల్యేలు అరాచకాలు చేస్తున్నా అక్రమాలు చేస్తున్నా వాళ్ళని మార్చేద్దాంలే, వాళ్ళ ప్లేసుల్లో వేరే వాళ్ళని తెద్దాంలే అని అనుకున్నారు తప్ప వాళ్ళని సరిదిద్దాలి, వాళ్ళని లైన్లో పెట్టాలి, వాళ్లకు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చి అలర్ట్ చేయాలి, అవినీతి లేకుండా చూడాలి అని చెప్పాల. ఏదో ఎమ్మెల్యే పదవి అంటే తన చేతుల్లో ఉన్నది మార్చేయచ్చు అని అనుకున్నారు. సో అంటే ఒకటి పార్టీ విధానాలు నచ్చట్లేదు, రెండు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కొంతమేరకు నచ్చట్లేదు, మూడు పార్టీకి ఫ్యూచర్ ఉంటుందా లేదా అనే ఆందోళన చాలామందిలో ఉంది. అందుకే వీటన్నింటి వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు చాలామంది పార్టీ యాక్టివిటీస్కి దూరంగా ఉన్నారు. అలా ఉదాహరణ మనం చెప్పుకోవాలంటే బోల్డ్ మంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏరండి, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడితే ఆయన ట్రబుల్ షూటర్ అవతారంలో వచ్చేవాళ్ళు. ఏ శాఖకు సంబంధించి విమర్శ వచ్చినా ఆయన ఫస్ట్ మాట్లాడేవాళ్ళు. మరి ఇప్పుడు ఏమయ్యారు సజ్జల గారు? సైలెంట్ అయిపోయారు. అంటే ఆయనకి పార్టీకి సంబంధం లేదు, ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక జర్నలిస్ట్ స్వయాన. ఆ తర్వాత వైసీపీలో ఒక స్థాయికి ఎదిగారు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనుభవించారు, ఇప్పుడు దాదాపుగా సైలెంట్గా ఉన్నారు. సో చాలామంది నాయకులు శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం అవుతున్నారంటే దానికి కారణం వైసీపీ అమలు చేసిన విధానాలే. వాళ్ళు శాశ్వతంగా రాజకీయానికి దూరం అవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? వాళ్ళను ఆ పార్టీ రాజకీయ పావులుగా వాడుకొని పార్టీ మీద శత్రుత్వం ఎలా బలంగా ఉంటుందో వాళ్ళ మీద కూడా వ్యక్తిగతంగా శత్రుత్వం పెరిగేలా చేయగలిగారు. దానివలన ఈ నాయకులు రాజకీయాల్లో కొనసాగిన కష్టమే, ఫ్యూచర్ ఉండదు. సో అందుకే చాలామంది నాయకులు శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకోవాలనుకుంటున్నారు. పక్కాగా మనం చెప్పుకోవాల్సింది కేశినేని నాని గారు మళ్ళీ కంటెస్ట్ చేసే అవకాశం లేదు, ఆయన కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. అలాగే పేర్ని నాని గారు ఆల్రెడీ వాళ్ళ అబ్బాయికి సీట్ ఇప్పించారు. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారు, ధర్మాన ప్రసాదరావు గారు, ఇదిగో బొత్స గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తారు. ఒకవేళ ఎమ్మెల్సీలో గెలిస్తే ఓకే, ఆయన హవా అలాగే ఉంటుంది. ఓడిపోయాడు అనుకోండి, ఆయన కూడా పార్టీ పట్టించుకోదు, ప్రజలు కూడా పట్టించుకోనట్టే. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఓడిపోయే వైఫ్ ఏమో ఎంపీగా ఓడిపోయే, ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చినా ఓడిపోతే మరి పార్టీలో పట్టుపోద్ది కదా, పార్టీ ఇంకా పట్టించుకోదు కదా. సో అందుకే చాలామంది నాయకుల పరిస్థితి అలాగే ఉంది. ఆల్మోస్ట్ పొలిటికల్ కెరీర్ క్లోజ్ అయినట్టే. Thank you.